గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం మండలం అనుకున్న మంచి మాట మీ అందరి ప్రోత్సాహంతో ఏమీ రాని నా చేత నాలుగు మంచి మాటలు చెప్పించాలని ఉత్సాహపడుతున్నందుకు మీ ప్రోత్సాహమే నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నది. నాకేమొచ్చని నేను మీలాంటి వాడిని. మరి నేను చెప్పే మాటలు మీ హృదయానికి ఎందుకు హత్తుకున్నాయో నాకు తెలియదు. నేను మీలాగే వ్యాపారస్తుణ్ణి, సంసారంలో ఉన్నవాణ్ణి, పల్లెటూళ్ళలో పుట్టినటువంటి వాణ్ణి, అజ్ఞాని. అయినా మీరు నా చేత ఇన్ని మంచి మాటలు చెప్పిస్తున్నారు. రోజు ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ల ద్వారా తెలియపరుస్తున్నారు, ఫేస్బుక్ ద్వారా స్పందన తెలుస్తు తెలియజేస్తున్నారు. ఇంకా నేను చెప్పటానికంటూ ఏమున్నది? నలభై రోజులు అనుకునే కార్యక్రమం ప్రారంభించాను. ఇంకా ఆపేద్దాం అనుకున్న టైంలో మీరందరూ కూడా ప్రోత్సహించి మీరు ఇంకా చెప్పండి అని నన్ను ఆశీర్వదించినందుకు మీకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు గురువు అంటే ఎవరు అనే దాన్ని గురించి మనం ఈ జగత్తుకి గురువైనటువంటి ఒకటి శ్రీకృష్ణ పరమాత్మ అనుకుంటే, అది ఆ యుగంలో ఈ కలికాలంలో మనకి జగద్గురు ఆదిశంకరాచార్యులు మన సద్గురు అని తెలియజేసుకున్నాం. నాకు తెలిసినంతవరకు సుమారుగా ఓ పది పదిహేను ఎపిసోడ్లో దాన్ని వారి యొక్క జీవిత వృత్తాంతం అంతా కూడా తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత ఆపేద్దాం అనుకున్న టైంలో మరలా ఫోన్ చేయటం కానీ ఏదైనా చేయటం కానీ మళ్ళీ ఉత్సాహపరుస్తున్నారు నన్ను. అందుకే మరలా సాధనలంటూ నవవిధ భక్తి సాధనలు మనం శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం అంటూ దాని గురించి వివరించు కనీసం ఒక ఓ పదిహేను ఎపిసోడ్లు మనం చేసుకున్నాం.
ఆ తర్వాత మరలా గణపతి గురించి ఆయన ఎందుకు పూజించాలి మనం అనే ప్రశ్న పడినప్పుడు ఆయనలో గుణాలేంటి, ఎందువల్ల ఆయన పూజ పూజిస్తున్నామని చెప్పి మనం అన్ని యొక్క అవయవాల గురించి చాలా స్పష్టంగా మనం తెలియజేసుకున్నాం. ఈ సుమారుగా మనకి ఒక డెబ్భై ఎనభై రోజులు అయ్యి ఉంటుంది అనుకుంటా నేను. సుమారుగా కార్తీక మాసంలో మనం ప్రారంభించాం. కేవలం నలభై రోజులు అనుకునే ప్రారంభించింది ఇవాళ ఎనభై రోజుల్లోకి వెళ్ళింది. మరలా మీరు స్పందన తెలియజేస్తూ ఉన్నారు. గమ్యం చేరాలి, గమ్యం చేరాలి అని మీరు చెప్తున్నారు. ఎలా చేరాలి అది మాకు అర్థం కావట్లేదు. మీ మాటలు మాకు మనసు హత్తుకుంటున్నాయి. విందామని ప్రయత్నం చేసే లోపల ఏదో ఫోన్ రావటం, ఆటంకం రావటం, ఏదో కార్యక్రమం పట్టడం, రెండు నిమిషాలు వినటం, ఆపేయటం. ఇలా కొంతమంది కొంతమంది ఇంకొంచెం సులభతరంగా మాట్లాడండి అని ఇంకొంచెం మాట్లాడు కొంతమంది మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది మీలాగా మేము తయారు కావాలంటే ఎన్నేళ్ళు పడుతుందో అని అంటున్నారు. అదేం పెద్ద సమస్య కాదు కదా. ఈరోజే ఫోన్ చేశారు చిలకలూరుపేట నుంచి. ఏమని ఫోన్ చేశారు? రోజు వింటున్నామండి మేము, కానీ సాధన సక్రమంగా జరగట్లేదు నాకు, రోజు వింటున్నాం మేము అన్నందుకు నేను ఒకటే మాట చెప్పాను. ఒక్క అడుగంటూ మీరు వేశారు కదా, ఒక్క అడుగు వేశావంటే ఆటోమేటిక్గా మీకు రెండు అడుగులు, మూడు అడుగులు, వంద అడుగులు వెళ్ళిపోతుంది. అది రాజబాట అయిపోతుంది. దానివల్ల మీకు ఇబ్బంది పడాల్సిన పని అంటూ ఏమీ లేదు. అసలు ఆలోచనడు కదలాలి. అసలు కదిలినప్పుడే నీకు ఒక ప్రశ్న పడుతుంది. ఇంతకుముందు చూసిన ప్రపంచం వేరు, ఇప్పుడు చూసే ప్రపంచం వేరు. ఎందుకు రోజు వింటున్నావు కాబట్టి నీకు ఒక స్పష్టత వస్తూ ఉంది. అసలు నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ కనిపించే ప్రపంచం అంతా ఏంటి అసలు ఇది, దీన్ని నడిపించేవాడు ఎవడో ఒకడు ఉన్నాడే, వాడెవడో మనకు తెలియదే, అతన్ని చూడాలని తపన బయలుదేరుతుంది. అంతేకాకుండా ఈ జగత్తులో వచ్చిన వాళ్ళంతా కూడా ఒక నాటక రంగంలాగా వస్తూ ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు, హాయిగా ఉంటూ ఉన్నారు, బంధాలతో పెనవేసుకుంటున్నారు. ఒకనాడు చనిపోతున్నారు, పది కట్టెల్లో ఒక్కటిగా కాలిపోతున్నారు. ఇది నేనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తూ ఉన్నాం కదా. ఎంతో పండితులైన, మహాత్ములైన, మహర్షులైన ఈ సృష్టిలో ఎవరూ మిగలలేదు. మరి ఇదేంటిది? ఈ నాటకం ఏంటి అసలు అర్థం కావట్లేదు. ఈ బంధాల నుంచి ఎలా పెనవేసుకుపోతున్నాను నేను? నేను ఎలా బయటపడాలి? గమ్యం చేరాలంటే సులువైన మార్గం కావాలి నాకు, అది తెలియచేయండి అని కొంతమంది నేను ఎక్కడ కనిపించినా అడగటం ఒకటి, వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సార్ కాస్త రోజు మంచి మాట చెప్తున్నారండి, చాలా బాగున్నాయి, మీరు కూడా వినండి అని ప్రోత్సహిస్తున్నారు. ఇంకా ఇంకా చిన్న చిన్న పదాలతో మీరు చెప్పండి, మంచి పాట పాడుతున్నారు, ఒక చిన్న కథ లాంటిది చెప్తున్నారు. చిన్న చిన్న కథలతో మీరు చెప్తున్నప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు ఆపవద్దు. మీకేమొచ్చో మాకు తెలియదు, మాకన్నా మీకు ఎక్కువ బాగానే వచ్చింది. మే మహాత్మ ప్రవచనాలకు వెళ వెళ్ళటానికి కూడా మాకు సమయం లేదు. జరుగుతున్నాయి, చూస్తూ ఉన్నాం, అనేక దేవస్థానాలు చూస్తూ ఉన్నాం, వాళ్ళు వస్తూ ఉన్నారు, కార్యక్రమం ఉందని చెప్తున్నారు, అడ్వర్టైజ్మెంట్కి డబ్బులు తీసుకెళ్తున్నారు. డబ్బు మాత్రం ఇస్తున్నాం తప్ప కార్యక్రమానికి మాత్రం వెళ్ళలేకపోతున్నాం. ఎందుకని? వెళదామని బయలుదేరే అంతలోనే ఏదో కార్యక్రమం రావటం, ఆగిపోవటం. ఈ రోజు కాదు రేపు వెళదామని బయలుదేరటం, ఆ రోజు ఏదో ఆటంకం రావటం, ఇలా ఇలా సాగిపోతుంది మా జీవితం. ఇదే శాశ్వతం అనుకుంటున్నా నేను. ఎంతసేపటికి బేరేజీ వేసుకుంటున్నాను. నాకు తెలిసిన వాళ్ళు కోట్లు సంపాదించారు, నేనెప్పుడు సంపాదించాలి? వాళ్ళు మంచి కారు కొన్నారు, దానికన్నా మంచి కారు నేను ఎప్పుడు కొనాలి? వాళ్ళు మంచి ఇల్లు కట్టుకున్నారు, నేను డూప్లెక్స్ ఎప్పుడు కట్టుకోవాలి? ఇదే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి మాలో. ఇప్పుడు అర్థమవుతుంది ఆ జీవితం ఇంతమంది గడిపిన జీవితానికి ఇప్పుడు విన్న తర్వాత జీవితానికి స్పష్టత వస్తూ ఉన్నది. ఈ టైంలో మీరు ఆపేటట్టుగా ఉంటే బాగుండదు. ఇంకా చిన్న చిన్న మాటలతో మీరు ముందుకు సాగండి అని చెప్పని చెప్పినందువల్ల మరలా ఇంకొక అడుగు ముందుకు వేయటానికి ప్రయత్నం చేస్తున్నాను.
సులభతరమైన చిన్న చిన్న మాటలతోనే. నేను ఏది చెప్పినా జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పిన మాటే తప్ప ఇంకోటి మాత్రం నాకు రాదు. ఎందుకని? నా గురువులు అందించింది అది, వాళ్ళ నోట వచ్చిన మాట అది. ఆ మాటనే పట్టుకొని నేను సాగుతున్నా తప్ప ఇంకోటి కానే కాదు. అందువల్ల మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరలా రేపటి నుంచి మనం ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.